Hello, welcome to my channel Spices and Smiles. ఈరోజు మనం బంగాళదుంప టమాటా వెజ్ కర్రీ అండి. అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. చేసే విధానాన్ని చూసేద్దాం రండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దీనికోసం మనము ఒక 3 ఆలు, ఒక ఆనియను, ఒక ఆనియను అండ్ 2 టమాటా అండ్ పచ్చిమిర్చి అండ్ కొత్తిమీర కట్ చేసుకొని పెట్టుకోవాలి. ముందుగా ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్లో పోపు వేసేసి, అంటే మినప్పప్పు, పచ్చినపప్పు, ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిర్చి అండ్ కొద్దిగా కరివేపాకు వేసి అది వేగనివ్వండి. అది వేగిన తర్వాత మనము ఆనియన్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసి అది కొద్దిగా మగ్గనివ్వండి. దానిలో కొద్దిగా సాల్ట్ వేస్తే ఆ సాల్ట్ వల్ల ఆయిల్కి వాటర్ వస్తుంది. దానివల్ల ఆనియన్ కరెక్ట్గా వేగుతుందండి. ఆనియన్ వేగడానికి ఉప్పు పసుపు వేసి కొద్దిగా ఒక 5 మినిట్స్ అలా వేగనివ్వండి. మూత పెట్టి వేగుతూ ఉండగా ఇప్పుడు మనము ఆనియన్ వేగిన తర్వాత కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అలాగా కలియ తిప్పి కొద్దిగా అది స్మెల్ ఆనియన్ కలా పట్టనివ్వండి. కొద్దిగా మూత పెట్టి కొద్దిగా మగ్గనివ్వండి. ఆనియన్, అల్లం, పచ్చిమిర్చి వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు, టొమాటో వేసి బాగా తిప్పి కొద్దిగా మూత పెట్టి మగ్గనివ్వండి. ఇలా ఆనియను ఇవన్నీ బాగా వేగిన తర్వాత వీటి టొమాటో వల్ల కొద్దిగా వాటర్ వస్తుందండి. ఆ వాటర్ అంతా అబ్జార్బ్ అయ్యేదాకా అలా మూత పెట్టి మగ్గనివ్వండి. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి. ఇలా తిప్పడం వల్ల ప్యాన్కి అడుగంటకుండా ఉంటుంది. ఇలా వేగిన తర్వాత ఆ వాటర్ అంతా అబ్జర్వ్ అయిన తర్వాత కొద్దిగా కర్రీలో కొద్దిగా ఒక చిన్న స్మాల్ గ్లాసు ఒక వాటర్ పోసి ఆ కర్రీని కొద్దిగా మగ్గనివ్వండి. మన ఆలుని బట్టి అండి, ఆలు కొద్దిగా తొందరగా మరిగిపోయేదైతే ఒక గ్లాసు, చిన్న గ్లాసు వేయండి. లేదంటే 1.5 గ్లాస్ వేసి నీళ్ళు వేసి అలా తిప్పుతూ ఉండండి. అలా తిప్పిన తర్వాత ఇది అడుగంటకుండా మధ్య మధ్యలో మగ్గనివ్వండి. ఆ వాటర్ అంతా అబ్జార్బ్ అయ్యేదాకా అలా మగ్గుతూ ఉండనివ్వండి. కొద్దిగా అడుగంటకుండా మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి. ఇలా తిప్పిన తర్వాత ఆ వాటర్ అంతా అబ్జర్వ్ అయిన తర్వాత ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను కారం వేసి అలా తిప్పండి. తిప్పిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసి మూత పెట్టేసేయండి. ఇదేనండి మన ఆలు కర్రీ. చపాతీలో కానీ అన్నంలో కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు షేర్ చేయండి. Thank you. ఉంటానండి. బాయ్.